Hi friends, bounce back ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో village level officers V L O notification సంబంధించి ఒక క్లారిటీ అయితే రావడం జరిగింది. విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ నియామకానికి సంబంధించి పాత విఆర్ఓలు పాత విఆర్ఏలను సర్దుబాటు చేసిన తర్వాత దాదాపుగా ఎన్ని ఖాళీలు ఉండొచ్చు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఎన్ని వేకెన్సీస్ నోటిఫికేషన్ ద్వారా రావచ్చు అనే దానిపైన కొంతవరకు క్లారిటీ రావడం అయితే జరిగింది. అయితే ఈ అంశం పైన పూర్తిగా క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇందులో కొంత ఇన్ఫర్మేషన్ అనేది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఇంకొంత ఇన్ఫర్మేషన్ అనేది అన్అఫీషియల్గా అంటే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ని బేస్ చేసుకొని మన యొక్క అనాలిసిస్ ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చూసే ప్రయత్నం చేయండి. ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నేను చేస్తున్న చివరి వీడియో, మీరు చూస్తున్న చివరి వీడియో. నెక్స్ట్ మనము ట్వంటీ ట్వంటీ ఫైవ్లోకి అడుగు పెట్టబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈ వీడియోని పూర్తిగా చూసి అందరూ కూడా లైక్ చేసే ప్రయత్నం చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకు, దాంతోపాటు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, ఇక VRO నోటిఫికేషన్ ఉంటుందా ఉండదా, ఎన్ని వేకెన్సీస్ ఉంటాయి, విలేజ్ లెవెల్ ఆఫీసర్స్గా డైరెక్ట్ రిక్రూట్మెంట్కి అవకాశం ఉందా, అలాంటి అంశాలపైన డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఓకే, ఇక మనం చూసినట్లయితే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి కార్యక్రమం ఏంటంటే గ్రామానికి ఒక, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి. గత ప్రభుత్వము రద్దు చేసినటువంటి village revenue officers V R O system, అదేవిధంగా వీఆర్ఏలు వాళ్ళకి అసిస్టెంట్లు ఉన్నటువంటి వీఆర్ఏలు వీఆర్ఏలను రద్దు చేసి వాళ్ళను ఇతర డిపార్ట్మెంట్లలోకి పంపించడం అయితే జరిగింది. అయితే ప్రస్తుత ప్రభుత్వము గతంలో ఇచ్చినటువంటి హామీ సందర్భంగా హామీని నెరవేర్చే దాంట్లో భాగంగా ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ని లేదంటే విలేజ్ లెవెల్ ఆఫీసర్ని రిక్రూట్ చేస్తున్నారు. అందులో భాగంగా పాత వాళ్లకు ముందు ప్రయారిటీ, అంటే ఈ village level officers notification direct recruitment ద్వారా ఇచ్చేదానికంటే ముందు ఫస్ట్ ప్రయారిటీ వచ్చేసి పాత రెవెన్యూ విలేజ్ ఆఫీసర్స్ ఎవరైతే ఉన్నారో, అంటే విఆర్ఓలు ఎవరైతే ఉన్నారో, విఆర్ఏలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇస్తున్నారు. అవి పోగా అంటే పాత వాళ్ళ రిక్రూట్మెంట్ కంప్లీట్ కాగా మిగిలినటువంటి వాటిని ప్రభుత్వం నోటిఫై చేసి వాటికి పర్మిషన్ ఇచ్చి వాటికి వాటిని టీఎస్పీఎస్సీకి అప్పగించి టీజీపీఎస్సీకి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేసే అవకాశం అయితే ఉంది. ఈ నేపథ్యంలో ప్రతి గ్రామానికి ఒక, అంటే ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్ అంటే విఎల్ఓ లేదా జూనియర్ రెవెన్యూ ఆఫీసరు మొత్తం పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ఈ నంబర్ కొంత పెరగొచ్చు, కొంత తగ్గొచ్చు. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ప్రకారం ten thousand nine fifty four approximately eleven K అంటే లెవెన్ థౌసండ్ వేకెన్సీస్ అయితే రాబోతున్నాయి. వీటి వీటితో పాటు వెయ్యి మంది సర్వేయర్లు వెయ్యి మంది సర్వేయర్లను కూడా నియామకం చేయబోతున్నారు. ఈ రెండింటికి సంబంధించి ముందు పాత విఆర్ఓ అండ్ విఆర్ఏలకు ప్రాధాన్యత ఇవ్వబోతున్నారు, ఇస్తున్నారు. దానికి సంబంధించి కార్యక్రమం కూడా స్టార్ట్ అయింది, కార్యాచరణ స్టార్ట్ అయింది. దీనిలో భాగంగా ఇరవై ఎనిమిది డిస ఇరవై రెండు ఇరవై మూడు డిసెంబర్ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు విల్లింగ్ ఆప్షన్స్ అంటే వాళ్ళ యొక్క క్వాలిఫికేషన్స్, వాళ్ళ యొక్క సర్వీసు, వాళ్ళకు ఉన్నటువంటి విల్లింగ్ అంటే జాయిన్ అవ్వడానికి వాళ్ళకి ఇష్టం ఉందా లేదా, అంటే మళ్ళీ విఆర్ఓ వ్యవస్థలోకి మళ్ళీ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్గా చేస్తారా లేదా, ఎంతమందికి ఇష్టం ఉంది అనే దానిపైన ఆప్షన్స్ అయితే కోరడం జరిగింది. అందులో భాగంగానే ఎవరికైనా ఈ సర్వేయర్లుగా కూడా చేయడానికి ఇష్టం ఉందా అని చెప్పేసి క్వాలిఫికేషన్స్ ఉండి ఇష్టం కూడా ఉంటే ఆప్షన్ ఇచ్చే విధంగా ఏర్పాటు చేశారు. దీని ప్రక్రియ కూడా ముగిసింది. మనకు వచ్చినటువంటి సమాచారము మనకనే కాదు అందరికి వచ్చింది ఈ ఇన్ఫర్మేషను సోషల్ మీడియా ద్వారా, యూట్యూబ్ ఛానల్స్ ద్వారా రకరకాలుగా మీకు అందరు కూడా చేరింది. ఈ దరఖాస్తులు, అప్లికేషన్స్, ఆప్షన్స్ ఇచ్చినటువంటి వాళ్ళు మొత్తము పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు. అయితే ఈ పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడులో చాలామంది డబుల్ అంటే రెండు సార్లు ఫామ్ ఫిలప్ చేసిన వాళ్ళు, డూప్లికేట్ అప్లికేషన్స్ ఉన్నట్లుగా గుర్తించడం అయితే జరిగింది. ఈ విషయాన్ని నేను గత వీడియోలోనే అంటే ఇన్ఫర్మేషన్ రాకముందే వన్ డే ముందుగానే చాలామంది double application forms fill up చేశారు అనే విషయం పైన క్లారిటీగా ప్రీవియస్ వీడియోలో చెప్పిన, ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తా, ఎందుకు ఈ అప్లికేషన్స్ ఇన్ని వచ్చినాయి, లెవెన్ థౌసండ్ పైన వచ్చినాయి అనే దానిపైన రెండు రోజుల క్రింద చేసినటువంటి వీడియోలో క్లారిటీగా చెప్పిన రీజన్స్, అందులో ఈ రీజన్ కూడా ఉంది. సో డబుల్ అప్లికేషన్స్ లేదా త్రిబుల్ అప్లికేషన్స్, ఈ డూప్లికేట్ అప్లికేషన్స్ అనేవి ఎక్కువగా కనబడ్డాయి. సో మొత్తంగా డూప్లికేట్ లేదా మల్టిపుల్ అప్లికేషన్స్ ఏవైతే ఉంటాయో, డూప్లికేట్ అండ్ మరియు మల్టిపుల్ అప్లికేషన్స్ వచ్చేసి మూడు వేల ఏడు వందల పదమూడు ఉన్నాయి. యాభయో వందనో కాదు, వేల సంఖ్యలో ఉన్నాయి, మూడు వేల ఏడు వందల పదమూడు. ఇవన్నీ కూడా డూప్లికేట్ అండ్ మల్టిపుల్ అప్లికేషన్స్ కాబట్టి వీటి నుంచి తొలగిస్తారు. తొలగించడంతో పాటు ఇంకొన్ని రకాల వాడలను కూడా తొలగించారు. అంటే ఎవరైతే వాళ్ళ యొక్క employee I D employee I D number వేయకుండా ఫామ్ ఫిలప్ చేశారో వాళ్ళను కూడా ఈ లిస్టు నుంచి, ఈ అప్లికేషన్స్ అప్లికేషన్స్ నుంచి ఎక్స్క్లూడ్ చేయడం జరిగింది. దాంతోపాటు కొందరు వాళ్ళ యొక్క స్టడీ సర్టిఫికేట్ అంటే వాళ్ళకు టెన్త్ క్లాస్ క్వాలిఫికేషన్ ఉందా, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉందా, డిగ్రీ క్వాలిఫికేషన్ ఉందా, ఏ క్వాలిఫికేషన్ ఉంది అని వాళ్ళైతే పేర్కొన్నారో దానికి సంబంధించి సంబంధిత సర్టిఫికేట్ని అప్లోడ్ చేయకపోవడం వల్ల కూడా రిజెక్ట్ చేశారు. ఈ విధంగా ఇక్కడ డూప్లికేట్ అప్లికేషన్స్, అదేవిధంగా ఇంతకుముందు చెప్పిన రీజన్స్ వల్ల కూడా చాలామంది ఎక్స్క్లూడ్ అయ్యారు. ఆ తర్వాత ఈ డూప్లికేట్ అప్లికేషన్స్ లేదా మల్టిపుల్ అప్లికేషన్స్లో ఇప్పుడు ఒక వ్యక్తి రెండు సార్లు ఫిలప్ చేస్తే రెండు సార్లు ఫిలప్ చేస్తే ఒకసారి అయితే కన్సిడర్ చేయాలి, ఒక ఒక అప్లికేషన్ కన్సిడర్ చేయాలి, ఒకటి రిజెక్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ విధంగా డూప్లికేట్ లేదా మల్టిపుల్ అప్లికేషన్స్ని ఫిల్టర్ చేసిన తర్వాత ఇప్పుడు వీళ్ళ నుంచి అంటే ఈ మూడు వేల ఏడు వందల పదమూడు మంది నుంచి అప్లికేషన్స్ కన్సిడర్ చేసిన వచ్చేసి పదహారు వందల నలభై ఎనిమిది ఇవి యాడ్ చేసుకుంటారు. అంటే మొత్తం మూడు వేల ఒక మూడు వేల ఏడు వందల పదమూడు డూప్లికేట్ లేదా మల్టిపుల్ అప్లికేషన్స్ ఉంటే అందులో కేవలం పదహారు వందల నలభై ఎనిమిది మాత్రమే వ్యాలిడ్ ఉన్నాయి, మిగతావి డబుల్ రావడము, డూప్లికేట్ రావడం ఉండడం చేత తొలగించారు. ఈ విధంగా గ్రాస్ అప్లికేషన్స్ అంటే వచ్చినటువంటి మొత్తం అప్లికేషన్స్ పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు ఉన్నప్పటికీ కూడా నెట్ అప్లికేషన్స్ అంటే చివరికి మిగిలింది చివరికి మిగిలింది వ్యాలిడ్ అయినటువంటి అప్లికేషన్స్ వచ్చేసి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మాత్రమే, nine thousand six fifty four అంటే టెన్ థౌసండ్ బిలోనే ఉన్నాయి. Nine thousand six fifty four applications ప్రస్తుతము యాక్టివ్గా ఉన్నాయి, అంటే అవి వ్యాలిడ్గా ఉన్నాయి. ఇందులో నుంచి కూడా తర్వాత ఏదైనా కారణం చేత అంటే వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ వాళ్ళవన్నీ కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా అనేది మళ్ళీ వెరిఫై చేస్తే ఇంకేదైనా కారణం చేత తీయాల్సి వస్తే ఇవి తగ్గొచ్చు కూడా, పెరిగే అవకాశం లేదు కానీ తగ్గే అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ వేకెన్సీస్ ఫిల్ చేస్తామన్నవి వచ్చేసి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక విలేజ్ లెవెల్ ఆఫీసర్, దాంతోపాటు ఒక వెయ్యి సర్వేయర్ పోస్టులు, ఈ మొత్తం భర్తీ చేయాలి. అప్లికేషన్స్ ఏమో తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు ఉన్నాయి. అంటే డైరెక్ట్గానే మనకు తెలుస్తున్న అంశము minimum vacancy for direct recruitment, direct recruitment ద్వారా భర్తీ చేయడానికి అవకాశం ఉన్నటువంటి వేకెన్సీస్ మినిమం మినిమం వచ్చేసి ఈ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ నుంచే ఈ అప్లికెంట్స్ని తీసేస్తే పదమూడు వందలు minimum thirteen hundred vacancies hundred percent మిగిలి ఉన్నాయి, హండ్రెడ్ పర్సెంట్ మిగిలి ఉన్నాయి. డైరెక్ట్ రిక్రూట్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా నోటిఫికేషన్ ఇవ్వడానికి ఎలాంటి డౌట్ లేకుండా, ఎలాంటి వివాదం లేకుండా, ఎలాంటి డౌట్ లేకుండా మిగులుతున్న నోటి వేకెన్సీసే పదమూడు వందలు ఉన్నాయి. దీనికి కూడా నోటిఫికేషన్ ఇవ్వచ్చు. గతంలో రెండు వేల పద్దెనిమిదిలో వచ్చినటువంటి నోటిఫికేషన్లో ఏడు వందలు మాత్రమే, సెవెన్ హండ్రెడ్ వేకెన్సీస్ మాత్రమే ఉండే. ఇప్పుడు ఇవి చూసినా కూడా డబుల్ ఉన్నాయి, దాదాపుగా పదమూడు వందల పైన ఉన్నాయి. అయితే ఇది ఫైనల్ కాదు, ఇంకా పెరుగుతాయి, ఇంకా ఎక్కువ వస్తాయి. బట్ ఈ ఈ సంఖ్య అయితే ఖచ్చితంగా మిగిలి ఉన్నాయి, ఈ వేకెన్సీస్ అయితే ఖచ్చితంగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత వీళ్ళు అప్లికెంట్స్ పెట్టినటువంటి వాళ్ళ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటున్నటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్, వాళ్ళు అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్స్ ఆధారంగా చూసినట్లయితే విఆర్ఓలు, విఆర్ఏలు, అదర్స్ మూడు కేటగిరీల వాళ్ళు ఉన్నారు. విఆర్ఓలు, విఆర్ఏలు, అదర్స్. ఈ అదర్స్ అనేది ఇతర పేరుతో డిసిగ్నేషన్తో ఉద్యోగం చేస్తున్న వాళ్ళు ఉన్నారు. వీళ్ళ నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నవాళ్ళు, ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్తో ఉన్నవారు, ఇంటర్మీడియట్ కంటే తక్కువ అంటే టెన్త్ కావచ్చు, ఇంత అంతకంటే తక్కువ కావచ్చు, లేదంటే ఇంటర్మీడియట్కి ఈక్వలెంట్గా ఈక్వలెంట్గా ఉన్నటువంటిది కావచ్చు. ఇంటర్మీడియట్ కంటే తక్కువ లేదా దాని సమాన స్థాయిలో ఇతర క్వాలిఫికేషన్స్ అంటే డిప్లొమా లాంటివి ఇతర ఇతర ఏవైనా ఉన్నటువంటి వాళ్ళు. మోస్ట్లీ ఇందులో నైంటీ నైన్ పర్సెంటేజ్ తక్కువ క్వాలిఫికేషన్స్ బిలో ఇంటర్మీడియట్ అంటే టెన్త్ లేదా సెవెంత్ ఆ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళే ఉంటారు. ఈ విధంగా మూడు రకాల ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ తీసుకుంటే ఇందులో విఆర్ఓల పరిస్థితి చూసినట్లయితే డిగ్రీ ఉన్నటువంటి వాళ్ళు పదిహేను వందల పదహారు మంది ఉన్నారు, పదిహేను వందల పదహారు మంది. ఇక ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు పదమూడు వందల నలభై ఏడు, అంతకంటే తక్కువ ఉన్న వాళ్ళు ఆరు వందల పద్నాలుగు మంది ఉన్నారు. ఇప్పుడు విఆర్ఏల విషయానికి వస్తే డిగ్రీ ఉన్న వాళ్ళు పంతొమ్మిది వందల ఇరవై ఆరు మంది ఉన్నారు, ఇంటర్మీడియట్తో ఉన్న వాళ్ళు పన్నెండు వందల ఎనభై మంది ఉన్నారు. ఇక అదర్స్ రెండు వేల ఏడు వందల ఎనభై ఒక మంది ఉన్నారు, ఎక్కువ ఉన్నారు. ఎందుకు వీళ్ళు ఎక్కువ ఉన్నారు అంటే ఇంటర్మీడియట్ కంటే తక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నా కూడా వీళ్ళు ఎందుకు ఇంతమంది ఉన్నారు అని అంటే నేను గత వీడియోలో ఆల్రెడీ చెప్పిన, చాలామంది ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగం వచ్చినా సరే, అంటే క్వాలిఫికేషన్స్ లేని కారణంగా విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఉద్యోగం ఇవ్వకపోయినా రెవెన్యూ డిపార్ట్మెంట్లో అటెండర్ ఉద్యోగం ఇచ్చినా చేస్తాము అంటే ఇతర ఇతర డిపార్ట్మెంట్స్లో ఆల్రెడీ వాళ్ళు అటెండర్లుగా ఇతర పోస్టుల్లో ఉన్నారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పంచాయత్ రాజ్ డిపార్ట్మెంట్లో అటెండర్గా ఉండడం కంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో అటెండర్గా ఉంటా బెస్ట్ అని చెప్పేసి ఫీల్ అయినటువంటి వాళ్ళు, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో అటెండర్గా ఉండడం కంటే రెవెన్యూ డిపార్ట్మెంట్లో అటెండర్గా ఉంటా అని ఫీల్ అయిన వాళ్ళు, ఈ విధంగా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఏ ఉద్యోగమైనా సరే విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఇస్తే ఓకే, ఇవ్వకపోయినా కూడా క్రింది స్థాయిలో మా క్వాలిఫికేషన్స్ తగ్గట్లుగా ఏది ఇచ్చినా సరే కానీ మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ కావాలి అని కోరుకున్నటువంటి చాలామంది ఈ తక్కువ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వీఆర్ఏలు అంటే కావల్కారు అనే పేరుతో వంశపారంపర్యంగా వచ్చిన వాళ్ళు, అదేవిధంగా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కూడా ద్వారా కూడా వచ్చినటువంటి టెన్త్ మాత్రమే క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా ఆప్షన్స్ ఇవ్వడం జరిగింది. అందుకే ఈ అదర్స్ అనే కేటగిరీలో వీఆర్ఏలు ఎక్కువ మంది మనకు కనిపిస్తున్నారు. ఈ విషయం ప్రీవియస్ వీడియోలో కూడా చాలా క్లారిటీగా క్లియర్గా చెప్పిన. ఓకే, ఇది ఇక అదర్స్ వచ్చేసి యాభై ఆరు మంది డిగ్రీ ఉంది, ఈ ముప్పై ఏడు మందికి ఇంటర్మీడియట్ ఉంది, నలభై మందికి తక్కువ క్వాలిఫికేషన్స్ లేదా అదర్ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ మూడు రకాల పోస్టుల నుంచి అంటే విఆర్ఓలు, విఆర్ఏలు, అదేవిధంగా అదర్స్, ఈ ముగ్గురు నుంచి కేవలం డి సారీ డిగ్రీ అంటే డిగ్రీ అనే ఇంటర్మీడియట్ ఉన్నటువంటి వాళ్ళు, డిగ్రీ క్వాలిఫికేషన్ డిగ్రీ అనే క్వాలిఫికేషన్ సారీ డిగ్రీ అనే క్వాలిఫికేషన్ ఉన్నటువంటి వాళ్ళని తీసుకున్నట్లయితే పదిహేను వందల పదహారు మంది, ఫిఫ్టీన్ సిక్స్టీన్ మెంబర్స్ విఆర్ఓలు, నైన్టీన్ ట్వంటీ సిక్స్ మెంబర్స్ విఆర్ఏలు, ఫిఫ్టీ సిక్స్ మెంబర్స్ అదర్స్. ఈ మొత్తం కలిసి డిగ్రీ అనే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు మూడు వేల నాలుగు వందల తొంభై ఎనిమిది మంది వస్తున్నారు. అంటే అప్రాక్సిమేట్లీ మూడు వేల ఐదు వందలు. ఓకే, ఒక రౌండ్ ఫిగర్ తీసుకుంటే మూడు వేల ఐదు వందల మందికి ఈ మొత్తం తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు మందిలో మూడు వేల ఐదు వందల మందికి దాదాపుగా డిగ్రీ అనే క్వాలిఫికేషన్ ఉంది. వీళ్ళకి ఖచ్చితంగా విలేజ్ లెవెల్ ఆఫీసర్గా ఉద్యోగం వస్తుంది. ఎందుకంటే వీళ్ళకు హై క్వాలిఫికేషన్ ఉంది కాబట్టి ప్రభుత్వం ఏ ప్రాతిపదికన తీసుకున్నా కూడా, అంటే క్వాలిఫికేషన్ డిగ్రీ పెట్టినా ఇంటర్మీడియట్ పెట్టినా తక్కువ క్వాలిఫికేషన్ తీసుకున్నా వీళ్ళందరికీ కూడా వస్తుంది. ఒకవేళ వీళ్ళలో ఏదైనా ప్రాబ్లం ఉంటే, వీళ్ళ క్వాలిఫికేషన్లో ఏదైనా సమస్య ఉంటే, రాంగ్ ఇన్ఫర్మేషన్ ఉంటే తప్ప వీళ్ళందరూ కూడా దాదాపుగా మూడు వేల ఐదు వందల మందికి ఖచ్చితంగా ఆ ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ ఇంటర్మీడియట్ విషయానికి వస్తే వీళ్ళు వచ్చేసి విఆర్ఓలు పదమూడు వందల నలభై ఏడు, విఆర్ఏలు పన్నెండు వందల ఎనభై, ముప్పై ఏడు మంది అదర్స్ కలిపి రెండు వేల ఆరు వందల అరవై నాలుగు, two thousand six sixty four members intermediate క్వాలిఫికేషన్తోనే ఉన్నారు. ఇక అదర్ క్వాలిఫికేషన్స్ అంటే తక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు దాదాపుగా మూడు వేల ఐదు వందల వరకు ఉన్నారు. అంటే మూడు వేల నాలుగు వందల ఇరవై ఐదు మెంబర్స్ అనుకుంటే వీళ్ళు కూడా ఒక three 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 thousand four hundred తీసుకోవచ్చు రౌండ్ ఫిగరు. ఒక మూడు వేల నాలుగు వందల మంది వరకు వీళ్ళు ఉన్నారు తక్కువ క్వాలిఫికేషన్స్. ఇప్పుడు ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుంది అంటే వీళ్ళను భర్తీ చేసేటప్పుడు క్వాలిఫికేషన్ ఏది తీసుకుంటుంది, ఏ క్వాలిఫికేషన్ ఉంటే ఏ పోస్ట్ ఇస్తుంది, అసలు వి విఎల్ఓ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్కి దేన్ని కన్సిడర్ చేస్తారు, డిగ్రీనా లేదంటే ఇంటర్మీడియటా లేదంటే అందరూ అప్లికేషన్స్ అందరిని తీసుకుంటారా అనే దానిపైన ఆధారపడి వేకెన్సీస్ ఎన్ని మిగులుతాయి, డైరెక్ట్ రిక్రూట్మెంట్కి ఎంత ఆధారపడి ఎంత అవకాశం, ఎన్ని వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది అనే క్లారిటీ వస్తుంది. అయితే ఇక్కడ త్రీ త్రీ ఫోర్ అజంప్షన్స్ ఉన్నాయి, మూడు నాలుగు కేసెస్ అంటే మూడు నాలుగు అవకాశాలు ఉన్నాయి ఇక్కడ. ఒకటి వచ్చేసి డిగ్రీ కనుక క్వాలిఫికేషన్ పెడితే వీళ్ళ నుంచి మినిమం డిగ్రీ అనే క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు డిగ్రీ డిగ్రీ అనే క్వాలిఫికేషన్ ఉంటేనే విలేజ్ లెవెల్ ఆఫీసర్గా తీసుకుంటాము అని కనుక ప్రభుత్వం ప్రకటించి దానికి సంబంధించి ఆఫీషియల్ ఆర్డర్స్ ఇస్తే, దానికి సంబంధించినటువంటి జీవోలు కానీ సర్క్యులర్స్ కానీ ఇచ్చి రిక్రూట్మెంట్ కనుక చేసినట్లయితే పాత వీఆర్ఓల నుంచి విఆర్ఓలు, విఆర్ఏలు, అదర్స్ పాత వాళ్ళందరి నుంచి అన్ని అప్లికేషన్స్ నుంచి కేవలం మూడు వేల ఐదు వందల మంది మాత్రమే భర్తీ అవుతారు. అప్పుడు ఏడు వేల ఐదు వందల వేకెన్సీస్ మిగులుతాయి. అప్రాక్సిమేట్లీ చెప్తున్నా, ఎగ్జాక్ట్ నెంబర్ కాదు, approximately seven thousand five hundred members సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి వేకెన్సీస్ మిగులుతాయి. ఈ థౌజండ్ ఏంటి అనేది మళ్ళీ చెప్తా. సో సెవెన్ థౌజండ్ అనేది సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది మినిమం వేకెన్సీస్ వస్తాయి. If the qualification will be degree, ఒకవేళ డిగ్రీ డిగ్రీ అనే క్వాలిఫికేషన్ తీసుకుంటే. నెక్స్ట్ ఇంటర్మీడియట్, ఇంటర్మీడియట్ని కూడా తీసుకుంటే, అంటే డిగ్రీ కాదు ఇంటర్మీడియట్ ఉన్నా సరిపోతుంది అని ఇంటర్మీడియట్తోనా, అంటే గతంలో విఆర్ఓ నోటిఫికేషన్కి విఆర్ఓ ఉద్యోగానికి క్వాలిఫికేషన్ ఏమున్నది గతంలో అంటే ఇంటర్మీడియట్ ఉన్నది. ఓకే, సో అదే మళ్ళీ ఇక్కడ తీసుకొని ఇంటర్మీడియట్తోనే కనుక భర్తీ చేస్తే అప్పుడు ఆరు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి పాత వాళ్ళకు. ఈ ఈ కేటగిరీ ఈ కేటగిరీ రెండు కలిపి approximately six thousand two hundred, ఆరు వేల రెండు వందల మందికి ఉద్యోగాలు వస్తాయి. అయితే మిగిలేటివన్నీ దాదాపుగా నాలుగు వేల ఏడు వందల యాభై నుంచి నాలుగు వేల ఎనిమిది వందల వేకెన్సీస్ మిగులుతాయి. ఓకే, ఇది సెకండ్ కేస్. ఇక మూడవది వచ్చేసి ఆల్ అప్లికేషన్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్లోకి మళ్ళీ వస్తాము, విఎల్ఓలుగా నియామకం కావడానికి మేము సిద్ధంగా ఉన్నాము, విల్లింగ్ ఉంది అని చెప్పేసి కోరుతున్న వాళ్ళలో ఈ nine thousand six fifty four applications అందరినీ కూడా కన్సిడర్ చేసి irrespective of their qualification if they consider all, అప్పుడు ఏమవుతుందంటే అవన్నీ కూడా భర్తీ అయిపోతే నైన్ సిక్స్ ఫైవ్ ఫోర్ మెంబర్స్ని అందరినీ కూడా భర్తీ చేస్తే అప్పుడు పదమూడు వందలు పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందలు మనం ఇక్కడ డిస్కస్ చేసినటువంటి మినిమం వేకెన్సీస్ అనేవి ఖచ్చితంగా మిగులుతాయి. అయితే దీని నుంచి ఖచ్చితంగా చెప్పాల్సిన అంశం, చెప్పగలిగే అంశం ఏంటంటే నోటిఫికేషన్ ఇవ్వడానికి ప్రభుత్వానికి వేకెన్సీస్ ఉన్నవి. ప్రభుత్వం ఇస్తుందా ఇవ్వదా, ఏ నిర్ణయం తీసుకుంటుంది అనేది గవర్నమెంట్ మీద డిపెండ్ అయి ఉంది. కానీ నోటిఫికేషన్ ఇవ్వడానికి తక్కువలో తక్కువ పన్నెండు వందల యాభై నుంచి పదమూడు వందల వేకెన్సీస్ ప్రభుత్వం దగ్గర మిగలబోతున్నాయి. ఇంకా ఎక్కువ ఉంటాయా అని అంటే ఈ క్వాలిఫికేషన్స్ బట్టి ఎక్కువ కూడా వస్తాయి. ఎప్పుడు అందరూ అప్లికేషన్స్ తీసుకుంటేనే. కానీ మనకు ఉన్నటువంటి అంచనాలు, ప్రస్తుతం వస్తున్నటువంటి సమాచారము, అన్అఫీషియల్ ఇన్ఫర్మేషన్, రకరకాల సోర్సెస్ ద్వారా ఏం తెలుస్తుంది అని అంటే ఆల్ అప్లికేషన్స్ కాదు కానీ ఇంటర్మీడియట్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంటర్మీడియట్ తీసుకునే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే కేవలము డిగ్రీ మాత్రమే తీసుకుంటే, అంటే డిగ్రీ లేదా అంతకంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటే అప్పుడు ఎక్కువ వేకెన్సీస్ వస్తాయి. కానీ దీనికి అవకాశం చాలా తక్కువ ఉంది. చాలా అంటే ఒక ట్వంటీ నుంచి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అవకాశం ఉంది. Twenty to twenty five percentage మాత్రమే ఈ నిర్ణయానికి అవకాశం ఉంది. ప్రభుత్వం ఇంకా ఏం ప్రకటించలేదు, బట్ ఆ అవకాశం ఉంది. ఇక ఇంటర్మీడియట్తోనే తీసుకోవడానికి, ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్తో తీసుకోవడం కోసము సెవెంటీ నుంచి సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ అవకాశం ఉంది. Seventy to seventy five percentage chance అనేది ఇక్కడనే ఉంది. ప్రాబబిలిటీ అనేది ఎక్కువగా ఇక్కడనే ఉంది. ఇక అన్ని అప్లికేషన్స్ అంటే టెన్త్ ఉండని, వాళ్ళకి అంతకంటే తక్కువ ఉండని, వాళ్ళ క్వాలిఫికేషన్ని బేస్ చేసుకోకుండా విలేజ్ లెవెల్ ఆఫీసర్గా నియమించే అవకాశం ఎంత ఉందనంటే very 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 less, five percentage కంటే తక్కువే. ఇంకా కరెక్ట్ చెప్పాలంటే వన్ పర్సెంటేజ్ కూడా లేదు. ఈ లాస్ట్ కేటగిరీ ఉన్నారు కదా అదర్స్ అనేవాళ్ళు, ఈ మొత్తం మూడు వేల ఐదు వందల మందికి దాదాపుగా ఎవరికి కూడా విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఉద్యోగం ఇచ్చే అవకాశం లేదు. ఈ మూడు వేల ఐదు వందల మందికి అందరికి వస్తాయి, ఏ క్వాలిఫికేషన్ పెట్టినా అందరికి వస్తాయి. ఈ మూడు వేల నాలుగు వందలు లేదా ఐదు వందల మందికి దాదాపుగా రావు. ఒకవేళ ప్రభుత్వం ఇంకా అందరికి ఇద్దామనే నిర్ణయం తీసుకుంటే తప్ప ఆ నిర్ణయానికి అవకాశాలు అయితే చాలా చాలా తక్కువగా ఉన్నాయి. ఈ మిడిల్లో ఉన్నటువంటి ఇంటర్ అనేది ప్రభుత్వ నిర్ణయం పైన ఆధారపడి పడి ఉంది. మోస్ట్లీ మోస్ట్లీ నాకున్నటువంటి సమాచారము, అంచనాలు, నా అనాలిసిస్ ప్రకారము ఇంటర్మీడియట్ లేదా అంతకంటే ఎక్కువ, లేదంటే ఇంటర్మీడియట్కి సమానమైనటువంటి ఈక్వలెంట్ క్వాలిఫికేషన్స్ ఉన్న వాళ్ళందరినీ కూడా ఈ విఆర్ఓలు, విఆర్ఏలు, అదర్స్ ఉన్నారు కదా, వాళ్ళందరినీ మళ్ళీ విలేజ్ లెవెల్ ఆఫీసర్స్గా తీసుకోవడానికి అవకాశం ఉంది. అయితే ఇక్కడ ఇంకొక అంశం కూడా తెరపైకి వస్తుంది. మనకు ఈ అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో పదకొండు వేల ఏడు వందల ఎనభై మూడు అప్లికేషన్స్, అందులో నుంచి వ్యాలిడ్ అయినటువంటి తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు అప్లికేషన్స్, వీటిలో సర్వేయర్లుగా కూడా అంటే సర్వేయర్లుగా ఉద్యోగం చేయడానికి కూడా అప్లికేషన్స్ పెట్టారు. అంటే degree with maths, intermediate with maths అనే కేటగిరీలో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. అవి వచ్చేసి రెండు వేల ఐదు వందలకు పైగా రెండు వేల ఆరు వందల సంథింగ్ అప్లికేషన్స్ వచ్చినట్లుగా తెలుస్తుంది. మనకు వేకెన్సీస్ ఏమో వెయ్యి వెయ్యి మందిని తీసుకుంటున్నారు, వెయ్యి సర్వేయర్లు. కాబట్టి అది కూడా ఎలాంటి అడ్డంకులు లేకుండా అక్కడ కూడా ఏ ప్రాబ్లం రాకుండా వీళ్ళ నుంచే కనుక తీసుకుంటే, వీళ్ళ నుంచే కనుక భర్తీ అయితే అక్కడ వెయ్యి మంది ఈ అప్లికెంట్స్ నుంచి వెయ్యి మంది సర్వేయర్లుగా పోతారు. కాబట్టి విలేజ్ లెవెల్ ఆఫీసర్స్ ఉద్యోగం అనేది ఇంకొక వెయ్యి ఎక్కువ మందికి అంటే వెయ్యి ఎక్కువ వేకెన్సీస్ మిగులుతాయి. అవి డైరెక్ట్ రిక్రూట్మెంట్కి షిఫ్ట్ అవుతాయి. ఎందుకంటే ఈ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ అనే వాళ్ళు ఇంతే ఉంటారు. కానీ వెయ్యి మంది సర్వేయర్లుగా వెళ్ళిపోతే విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఉద్యోగాలు వెయ్యి మిగులుతాయి ఎక్స్ట్రా. సో అది కనుక మనం కన్సిడర్ చేసినట్లయితే డిగ్రీ మీద తీసుకుంటే అప్పుడు seven thousand five hundred plus thousand అంటే ఎనిమిది వేల ఐదు వందలకు కూడా అవకాశం ఉంది. ఎనిమిది వేల ఐదు వందల వేకెన్సీస్ రావడానికి కూడా అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ వస్తుందని చెప్పలేము, కానీ ఆ ఒక ఆ ఛాన్స్ అనేది ఉంది. అలా జరిగితే కనుక, ఒకవేళ ఈ అద్భుతం జరిగితే కనుక మనకు రీసెంట్గా ఫిలప్ అయినటువంటి, రీసెంట్గా రిక్రూట్మెంట్ అయినటువంటి గ్రూప్ ఫోర్లో ఎనిమిది వేల ఒక వంద అరవై ఎనిమిది సంథింగ్ వేకెన్సీస్ ఫిల్ చేశారు కదా, అలాంటి భారీ నోటిఫికేషను, అలాంటి పెద్ద నోటిఫికేషన్ మళ్ళీ ఒక ఎనిమిది వేల పైన అంటే ఎనిమిది వేల మూడు వందలు, ఎనిమిది వందల నాలుగు వందల సంథింగ్ నెంబర్తోన మళ్ళీ ఒక భారీ నోటిఫికేషన్ రావడానికి కూడా అవకాశం ఉంది. కానీ ఈ అవకాశం అనేది కాస్త తక్కువగానే ఉంది. రావాలని కోరుకుందాం, పాజిటివ్గా ఆలోచి ఆలోచిద్దాం, రావాలని కోరుకుందాం. ఓకే, ఇదొకటి. అలా కాకుండా మనకు ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ఎక్కువగా అవకాశం ఉన్నటువంటి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ కనుక తీసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందలు ప్లస్ ఈ వెయ్యి మంది సర్వేయర్లు అనే వాళ్ళని తీసుకుంటే వీళ్ళ నుంచి ఈ వెయ్యి మంది కలిస్తే ఐదు వేల ఎనిమిది వందల మంది, five thousand eight hundred approximately. అందుకే తమ్నేల్లో కూడా మన వీడియో తమ్నేల్లో కూడా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అని పెట్టడానికి కారణం ఇదే. ఎందుకంటే మోస్ట్ ప్రాబబుల్ ప్రాబబిలిటీ ఇక్కడే ఉంది. ఇంటర్మీడియట్ తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. తీసుకుంటే నాలుగు వేల ఎనిమిది వందల వేకెన్సీస్ ఖచ్చితంగా ఉంటాయి. దానికి అదనంగా సర్వేయర్లను తీసుకోవడం వల్ల ఆ వెయ్యి కూడా గ్యాప్ వస్తుంది. అవన్నీ కలిపిస్తే ఐదు వేల ఎనిమిది వందలు, కాస్త అటు ఇటుగా ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి సిక్స్ థౌజండ్ మధ్యలో ఒక యావరేజ్గా ఫైవ్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ వరకు నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంటుంది. ఇది ఎక్కువగా అవకాశం ఉంది. Seventy to seventy five percentage chance అనేది ఇక్కడే ఉంది. ఇక ఆల్ అప్లికేషన్స్ తీసుకోవడానికి అవకాశాలు చాలా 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 తక్కువ. అలా తీసుకున్నా కూడా పదమూడు వందల వేకెన్సీస్ ఉంటాయి. దాంతోపాటు సర్వేయర్లుగా వెయ్యి మంది పోతారు కాబట్టి అది కూడా జరిగితే టూ థౌజండ్ త్రీ హండ్రెడ్ వేకెన్సీస్తోనూ నోటిఫికేషన్ రావడానికి అవకాశం ఉంది. ఈ మూడు అనేవి కేసెస్. ఇలా కాకుండా ఇంకొక అంశం పైన అంశం పైన కూడా డిస్కషన్ జరుగుతుంది. ఇంకొక అంశం కూడా తెరపైకి వచ్చింది. అదేంటంటే వీళ్ళను డిగ్రీ, ఇంటర్మీడియట్ ఈ ఈ ప్రాతిపదికన కాకుండా వీళ్ళకి ఎగ్జామ్ పెట్టి, అంటే వచ్చిన అప్లికేషన్స్ తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు అప్లికేషన్స్ నుంచి వీళ్ళకి మళ్ళీ ఒక పరీక్ష పెట్టి, మళ్ళీ ఒక పరీక్ష, అది ఏ మోడల్ పరీక్ష పెడతారనేది తెలియదు, కానీ ఒకవేళ పెడితే, ఒకవేళ ఈ నిర్ణయం తీసుకుంటే ఎగ్జామ్ కనుక పెట్టి రిక్రూట్మెంట్ చేసుకుంటే అప్పుడు ఈ తొమ్మిది వేల ఆరు వందల యాభై నాలుగు నుంచి ఒక మూడు వేల ఐదు వందల నుంచి నాలుగు వేల ఐదు వందల మంది మాత్రమే క్వాలిఫై అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో వీఆర్ఓగానే పనిచేసిన గతంలో అప్పుడు నేను చూసినటువంటి అంటే వ్యవస్థ ఎట్లా ఉంది, అందులో క్వాలిఫికేషన్స్ ఎట్లా ఉన్నాయి, ఎంప్లాయీస్ ఎట్లా ఉన్నారు, వాళ్ళ యొక్క ఎబిలిటీస్ ఎట్లా ఉన్నాయి, చాలా రకాల అంశం పైన నాకు క్లారిటీ ఉంది. దాని ఆధారంగా చేసుకుంటే సగం కంటే తక్కువనే ఒక థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ పర్సెంటేజ్ మెంబర్స్ మాత్రమే బయటపడతారు. ఫోర్ థౌజండ్ మెంబర్స్ వరకు రిక్రూట్ అవుతారు. ఇక మిగిలే ఏడు వేలు ప్లస్ ఈ సర్వేయర్ల వల్ల వచ్చే వెయ్యి, మొత్తం ఏడు నుంచి ఎనిమిది వేల వరకు వేకెన్సీస్ రావడానికి అవకాశం ఉంది. ఒకవేళ డిగ్రీతో తీసుకున్నా ఎక్కువ వేకెన్సీస్ వస్తాయి, ఒకవేళ ఎగ్జామ్ పెట్టి తీసుకున్నా ఎక్కువ వేకెన్సీస్ వస్తాయి. ఇంటర్మీడియట్ అనేది తీసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది కాబట్టి ఇంటర్మీడియట్తో తీసుకుంటే ఒక మోడరేట్గా ఒక ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల వేకెన్సీస్ మనం ముందు నుంచి ఊహిస్తున్నటువంటి వేకెన్సీస్తో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇక ఈ ఆల్ అప్లికేషన్స్ని తీసుకోవడానికి అవకాశాలు దాదాపుగా లేవు, ఒకవేళ చెప్పలేం కానీ దాదాపుగా లేవు. ఇది దీనిపైన పూర్తి అనాలిసిస్. ఇక ఎగ్జాక్ట్గా ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంది, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలపైన ఆధారపడి ఉంది. ఓకే, సో మళ్ళీ చెప్తున్నా, వేకెన్సీస్ అయితే ఉన్నాయి, వేకెన్సీస్ అయితే ఉన్నాయి డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇవ్వడం కోసము. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వము ఇప్పుడు దీనిపైన అంటే ముందు వీళ్ళ సర్దుబాటు చేసిన తర్వాత మిగిలిన వాటిని ఇమ్మీడియట్గా నోటిఫై చేసి ఇమ్మీడియట్గా పబ్లిక్ సర్వీస్ కమిషన్కి ఇచ్చేసి రిక్రూట్మెంట్ చేయమని చెప్తుందా, లేదంటే నిదానంగా చేస్తుందా, లేదంటే నెక్స్ట్ జాబ్ క్యాలెండర్లో చేస్తుందా, లేదంటే అసలే చేయకుండా వదిలేస్తుందా అనేది ప్రభుత్వం చేతుల్లో ఉంది, ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం పైన ఆధారపడి ఉంది. కానీ ప్రభుత్వం ముందు నుంచి చెప్తున్నట్లుగా ఏమంటున్నారు, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి, ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక అధికారి అనే స్లోగాన్ ఏదైతే ఉందో, ఈ ప్రచారం ఏదైతే ఉందో దీన్ని కనుక ఫాలో చేయాలి, స్ట్రిక్ట్గా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలనుకుంటే అప్పుడు ఈ మిగిలే వాటిని డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి, ఇవ్వాల్సిందే, ఇస్తేనే భర్తీ అవుతుంది. ఎందుకంటే ఈ మిగిలే వాటిని అవుట్సోర్సింగ్ ద్వారా కానీ, లేదంటే కాంట్రాక్ట్ బేస్డ్గా కానీ, లేదంటే ఇతర ఏ మార్గాల్లో కూడా భర్తీ చేయడానికి అవకాశం లేదు. ఒకవేళ చేసినా నిరుద్యోగ సమాజము, నిరుద్యోగ యువత అనేది అనేవాళ్ళు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తారు, ప్రభుత్వం పైన తీవ్ర వ్యతిరేకత వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం అధికారంలోకి వచ్చే ముందే ఎన్నికల ప్రచారాల్లో భాగంగా అనేక సార్లు ఏడాదిలోపే, అంటే అధికారంలోకి వచ్చిన ఏడాదిలోపే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని చెప్పేసి పదే పదే చెప్పారు. అయితే ఇక రకరకాల కారణాలు కావచ్చు, రీజన్స్ ఏమైనా ఉండొచ్చు, కానీ వన్ ఇయర్ తిరిగే లోపల రెండు లక్షలు అయితే ఇక్కడ భర్తీ కాలేదు. యాభై వేలకు పైగా ఉద్యోగాలు భర్తీ చేశామని చెప్పేసి ప్రభుత్వమే అధికారికంగా చెప్తుంది. అయితే ఆ యాభై వేలలో కూడా గత ప్రభుత్వం హయాంలో వచ్చినటువంటి నోటిఫికేషన్సే చాలా వరకు ఉన్నాయి, ఆ వేకెన్సీసే చాలా వరకు ఉన్నాయి అనేది జగమెరిగిన సత్యం. అది నేను కాదు, మీరు కాదు, ఎవరు కాదు, అందరికీ తెలిసినటువంటిదే. ఒక వ్యక్తి ప్రత్యేకంగా చెప్పేది ఏం కాదు, అందరికీ తెలిసినటువంటి నిజము. ఈ నేపథ్యంలో నెక్స్ట్ ఇయర్స్లో కనీసం ఇప్పుడు వచ్చే జాబ్ క్యాలెండర్లు నెక్స్ట్ ఇయర్స్లో నెక్స్ట్ ఇయర్స్లో ఈ విధంగా రెగ్యులర్గా ఉద్యోగాల భర్తీ జరిగితేనే ప్రభుత్వం పైన ఒక సానుకూల దృక్పథం నిరుద్యోగ సమాజంలో ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి ఉద్యోగాలను మిగిలినా కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా ఇవ్వకపోతే ప్రభుత్వానికి నష్టము, ప్రభుత్వానికి వ్యతిరేకత వస్తుంది. కాబట్టి ప్రభుత్వం అలాంటి తెలివి తక్కువ నిర్ణయాలు తీసుకోదు అని చెప్పేసి నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము. సో ఖచ్చితంగా మిగిలిన నోటిఫికేషన్స్ ఇస్తుంది. మరి ఎందుకు ఎక్కడ కూడా ఎందుకు ప్రభుత్వము చెప్పట్లేదు, డైరెక్ట్ రిక్రూట్మెంట్ ఇస్తాము అని ఎక్కడ ఎందుకు అనట్లేదు, ఎందుకు ఎక్కడ ఇన్ని వేకెన్సీస్ అని చెప్పేసి చెప్పట్లేదు అని అంటే ముందుగా ఇది తేలాలి, ఖచ్చితంగా ఇంతమంది భర్తీ అవుతున్నారు అని చెప్పేసి తేలాలి, ఈ సమస్య అనేది సద్దుమణగాలి, దీని నుంచి అంటే మొత్తం ఇది ఒక క్లారిటీ వచ్చేసి ఎక్కడికి వాళ్ళు అక్కడ సెట్ అయిపోవాలి. అప్పుడు ఇక ఇన్ని వేకెన్సీస్ మిగిలినాయి అని చెప్పేసి వాళ్ళు నోటిఫై చేసి ఇవ్వడానికి అవకాశం ఉంటుంది తప్ప ముందుగానే ఇస్తామని చెప్పేసి అవి ఇవ్వకుండా మళ్ళీ నిరుద్యోగుల నుంచి వ్యతిరేకత వస్తుంది. రకరకాల సమస్యలు ఉంటాయి అడ్మినిస్ట్రేషన్లో, రకరకాల సమస్యలు ఉంటాయి ప్రభుత్వానికి, కాబట్టి అందుకే ఎక్కడ చెప్పట్లేదు అనేది నా యొక్క వ్యక్తిగత అభిప్రాయము, నాకు అనిపిస్తున్నటువంటిది. సో ఈ విధంగా చూసినట్లయితే ఒకటి పాయింట్ నెంబర్ వన్, ఈ వీఆర్ఓల సర్దుబాటు జరిగిన తర్వాత ఖచ్చితంగా వేకెన్సీస్ మిగులుతాయి. అది ఎప్పటి వరకు క్లారిటీ వస్తుంది, ఎన్ని అనేది అధికారికంగా ఎప్పటి వరకు వస్తుంది అనేది తెలియదు. యాక్చువల్గా ఈ వీడియో నేను నిన్ననే చేయాలనుకున్నా, కానీ ప్రభుత్వం నుంచి ఇంకేదైనా అధికారికంగా ప్రకటన వస్తుందా అని చెప్పేసి ఈ రోజు వరకు వెయిట్ చేసిన. అయితే ఈ రోజు కూడా ఏమీ మళ్ళీ దీనిపైన ఇన్ఫర్మేషన్ రాలేదు. మనకు తెలుస్తున్నటువంటి సమాచారం ప్రకారము జనవరి నాలుగున జనవరి నాలుగున క్యాబినెట్ సమావేశం ఉంది. అందులో అనేక రకాల అంశాలు అంటే ఈ ఎస్సీ వర్గీకరణ, కులగణన, అదే దాంతోపాటు మనకు ఈ విఆర్ఓ వ్యవస్థ తిరిగి ప్రారంభించడము, భూభారతి అనే దాన్ని తీసుకురావడము, ఇలాంటి రకరకాల అంశాలపైన చర్చ జరిగే అవకాశం ఉంది అని చెప్తున్నారు. ఇన్ఫర్మేషన్ వస్తుంది. ఆ రోజు కనుక ఏదైనా క్లారిటీ రావడానికి అవకాశం ఉంది. ఇక ఏ విధంగా భర్తీ చేస్తారు మొత్తం దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్. ఓకే, సో ఇది ఫ్రెండ్స్, ఎవరు కూడా నిరుత్సాహపడొద్దు, నోటిఫికేషన్ రాదా అని చెప్పేసి వస్తుంది. ఇక నా ఎక్స్పెక్టేషన్ ప్రకారము ఎప్పుడు వస్తుంది సార్ అని చెప్పేసి కూడా మీరు అడుగుతారు అడుగుతారు మీకు డౌట్ ఉంటుంది. ఎప్పుడు వస్తుంది అనే దానిపైన నా క్లారిటీ, నాకున్నటువంటి అంచనా, notification maybe expected maybe expected by the end of February, February చివరిలో కానీ మార్చ్లో కానీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వము మిగిలిన వాటిని వెంటనే భర్తీ చేయాలి. గ్రామానికి ఒక ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ ఆఫీసర్ లేదంటే విలేజ్ లెవెల్ ఆఫీసర్ ఉండాలి అని చెప్పేసి చాలా స్ట్రిక్ట్గా సీరియస్గా తీసుకుంటే వీళ్ళని సర్దుబాటు చేసిన తర్వాత మిగిలిన వాటిని కూడా ఇమీడియట్గా నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అట్లా కాకుండా వీళ్ళని భర్తీ చేసినాం కదా ఇది డైరెక్ట్ రిక్రూట్మెంట్ చూద్దాంలే అనుకుంటే, నిదానంగా ఇద్దాంలే అనుకుంటే మాత్రము ముందుకు పోవడానికి కూడా అవకాశం ఉంది. నేను అట్లా జరుగుతుంది అనుకోవట్లేదు. ఫిబ్రవరి ఎండ్ లేదా మార్చ్, ఇంకా లేట్ అయితే ఏప్రిల్లో నోటిఫికేషన్ రావడానికి ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్యారంటీ అయితే నేను ఇవ్వలేను, కానీ ఎక్కువగా అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు కూడా నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి లేదా కొనసాగించండి ఆల్రెడీ స్టార్ట్ చేస్తే. ఇంకొక విషయం నేను ప్రతి వీడియోలో చెప్తున్నా, ఈ నోటిఫికేషన్కి సంబంధించి VRO నోటిఫికేషన్ వచ్చిన తర్వాతనే చదువుతాము, వచ్చిన తర్వాతనే ప్రిపరేషన్ చే స్టార్ట్ చేస్తామని అంటే విజయానికి చాలా దూరంలో ఉండిపోతాం. ఇప్పటి నుంచే చదవాలి. మీరు ప్రత్యేకంగా VRO నోటిఫికేషన్ అనే కాకుండా మీరు సబ్జెక్టు నేర్చుకోవడానికి ప్రయత్నం చేయండి. సిలబస్ ఏదైనా ఉండని, నోటిఫికేషన్ వస్తుందా రాదా తర్వాత విషయం, నేను వస్తుంది అని అనుకుంటున్నా, కానీ ఏదైనా జరగని, కానీ ముందు ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలి. స్టార్ట్ చేసి మనం సబ్జెక్ట్ పైన గ్రిప్ తెచ్చుకోవాలి. ఒక ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఇప్పుడు మనకు విఆర్ఓ అనేది లేదా విలేజ్ లెవెల్ ఆఫీసర్ అనేది ఇంటర్మీడియట్తో వచ్చేటువంటి ఒక ఉద్యోగం అనుకుందాం. అయితే ఈ ఎగ్జామ్లో అయినా సరే, సివిల్ సర్వీసెస్ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో అయినా సరే, ఇప్పుడు పాలిటీ అనే దాని నుంచి ఆర్టికల్ ఓకే అధికరణ పద్నాలుగు దేనికి సంబంధించింది అని ఒక క్వశ్చన్ కనుక వస్తే మనం అందరం కూడా ఎగ్జామ్ ఏదైనా సరే ఒకటే ఆన్సర్ చేయాలి. ఓకే, చట్టం ముందు అందరు సమానులే అనేది ఆప్షన్ అవుతుంది.
ఆన్సర్ అవుతుంది. ఓకే, అంతేగాని విలేజ్ లెవెల్ ఆఫీసర్లో ఒక రకంగా, గ్రూప్ వన్లో ఒక రకంగా, గ్రూప్ టూలో ఒక రకంగా, తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నుంచి ఒక రకంగా, ఏపీపీఎస్సీ నుంచి ఒక రకంగా, అస్సాం వాళ్ళకు ఒక రకంగా ఉండదు. అందరికీ సేమ్ ఆన్సరే, సేమ్ క్వశ్చన్, ఆ క్వశ్చన్కి సంబంధించి సేమ్ వ్యాలిడ్ ఆన్సరే ఉంటుంది. యూపీఎస్సీ ఎగ్జామ్ అయినా సరే అదే ఉంటుంది. అంటే సబ్జెక్ట్ మారడంలే, సబ్జెక్ట్ అదే ఉంటుంది, ఎగ్జామ్స్ మారుతున్నాయి. అంటే సో మనం చదవాల్సింది ఒకటే, చదవాలి, నేర్చుకోవాలి. ప్రాథమిక హక్కులు అనేటివి ఉన్నాయి. ఏ ఎగ్జామ్ అయినా సరే పాలిటీ అనేది అడుగుతున్నారు, ప్రాథమిక హక్కులపైన రకరకాల క్వశ్చన్స్ వస్తున్నాయి. ప్రాథమిక హక్కులు నేర్చి పెట్టుకోండి, అందులో ప్రతి అంశంపైన క్లారిటీ తెచ్చుకోండి. ప్రతి అధికరణ దేనికి సంబంధించింది, దానికి సంబంధించిన కేసులు ఏమున్నాయి, జడ్జిమెంట్లు ఏమున్నాయి, ఇలా ప్రతి అంశం పైన మీరు గ్రిప్ తెచ్చుకోండి. రిట్లు ఉన్నాయి, రిట్స్ పైన క్లారిటీ తెచ్చుకోండి. ఓకే, సో దీనివల్ల మీకు నోటిఫికేషన్స్ వచ్చినా రాకపోయినా, నోటిఫికేషన్స్లో ఉద్యోగాలు వచ్చినా రాకపోయినా, నిత్య జీవితంలో మీ లైఫ్లో ఏదో ఒక రోజు మీ ప్రాథమిక హక్కులపైన మీకు అవకాశము అవసరం ఉండదా? ఏదో ఒక రోజు మీ హక్కులు కోల్పోరా? ఏదో ఒక రోజు మీ హక్కులు కోల్పోతే వాటిపైన మీరు పోరాటం చేయరా? మీరు ప్రశ్నించరా? కాబట్టి నిత్య జీవితంలో కూడా ఇవన్నీ మనకు అవసరమైన సబ్జెక్ట్సే. ఓకే, కాబట్టి సబ్జెక్ట్ని ఎప్పుడు కూడా సబ్జెక్టు నేర్చుకోవడం కోసం చదవాలి తప్ప ఎగ్జామ్ నోటిఫికేషన్ వస్తేనే చదువుతా, ఎగ్జామ్ నోటిఫికేషన్కి వచ్చిన తర్వాత ఎగ్జామ్కి వన్ మంతే చదువుతా అంటే మాత్రం కష్టము. Okay, so friends, whatever the reasons maybe కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇంకా రావాల్సి ఉంది. అది వచ్చిన తర్వాత ఇంకా మళ్ళీ వీడియో చేసే ప్రయత్నం చేస్తా. మీరైతే ప్రిపరేషన్ స్టార్ట్ చేసి చదువుకోండి. స్టాటిక్ సబ్జెక్ట్స్ కొన్ని ఉన్నాయి, లైక్ హిస్టరీ హిస్టరీ లాంటి సబ్జెక్ట్స్, తెలంగాణ ఉద్యమం లాంటివి, కల్చర్ లాంటివి, ఇవన్నీ కూడా మారవు, పెద్దగా మారవు. వాటిపైన మీరు పూర్తి స్థాయి అవగాహన, పూర్తి సమాచారము, డేటా గుర్తుంచుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకే, సో ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయర్ని ఒక మంచి వీడియో ద్వారా ముగిస్తున్నాను అనుకుంటున్నాను. సో మీ అందరూ కూడా అడ్వాన్స్డ్గా హ్యాపీ న్యూ ఇయర్. అదేవిధంగా ఈ వీడియో కొంతమంది జనవరి ఫస్ట్ రోజున, సెకండ్ రోజున చూడొచ్చు, అలాంటి వాళ్ళకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ, సో వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి bounce back channel. Thank you, thank you so much.